నా సైట్ మీద డబ్బులు తీసుకున్నాడు, నా ఇల్లు కడితే డబ్బులు తీసుకున్నాడు, లేకపోతే రోడ్లేసి డబ్బు దొబ్బేశాడు. అన్నింటిలో నీ పాత్ర ఉన్నదనే విషయాన్ని నువ్వు మర్చిపోయి అవాకులు చవాకులు పేలితే నువ్వు ఎవరి గురించి మర్డర్ ప్లాన్ చేయించావో మీ అది కూడా నేను రేపు పొద్దున్న చెప్పబోతా ఉన్నాను. అప్పుడు మాట్లాడతా. ఎవరు ఈ ఊర్లో ఎక్కడ ఎవరు ఇలాంటి రౌడీ పాలిటిక్స్ చేస్తున్నారో జనానికి అర్థం అవ్వాలి. ఈ ఊరికి ఫస్ట్ రౌడీ పాలిటిక్స్ చేసింది కొట్టు సత్యనారాయణ, మీకు చెప్తున్నాను రాసుకోండి. అప్పుడు అతనికి టికెట్ ఇస్తే కడప నుంచి రౌడీని తీసుకొచ్చి బాంబులతో ఇక్కడ 11వ వార్డులో అటాక్ చేయించింది నువ్వు కాదని అడుగుతా ఉన్నా. ఇవాళ పైబోయిన వెంకటరామయ్య నాతో తిరుగుతున్నాడని చెప్పి, పైబోయిన వెంకటరామయ్య అంతమొందించాలని చెప్పి నువ్వు నీ తమ్ముడు కొడుకులు కలిసి భీమవరం నుంచి రౌడీలు తీసుకొచ్చి సుపారీ ఇచ్చింది నిజం కాదని అడుగుతా ఉన్నా. నీ దమ్ముంటే సవాలే, నువ్వు లా అండ్ ఆర్డర్ గురించి మాట్లాడతావు, నీకు అసలు అన్నం తిన్నావు గడ్డి తిన్నావు అని అడుగుతా ఉన్నా. ఇవన్నీ పోలీసు కూడా తెలియజేశా. నేను ఆల్రెడీ ఎస్పీ కంప్లైంట్ చేశా, విచారణ చేశారు, వాడిని తీసుకొచ్చారు. ఎందుకు వచ్చారు తాడేపల్లిగూడెం? ఓ మర్డర్ చేసేవాడిని ఎందుకు తీసుకొచ్చావు? పైబోయిన వెంకటరామని చంపించడానికి ఈ ఊర్లో నువ్వు ప్లాన్ చేసింది నిజం కాదా? నీకు ఎదురు తిరిగాడని చెప్పి నువ్వు చేసింది నిజం కాదా అని అడుగుతా ఉన్నా. ఇది పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గర ఉంది రికార్డెడ్గా. ఈ ఊరు ప్రజలు చెప్పాలి కాబట్టి చెప్తున్నా, నువ్వే పెద్ద రౌడీ, నువ్వు రాజకీయ రౌడీ. నువ్వు రాజకీయాలు అయితే ఎక్కడో పడుకుంటావు. రాజకీయాల్లో ఉండి అధికారాన్ని అడ్డం పెట్టుకుని నీకు ఎదురు తిరిగిన ఏ మనిషిని బతకాలనుకునే పరిస్థితిలో లేని మనిషి ఈ కొట్టు సత్యనారాయణ. ఇది కావాలంటే మీరు రుజువు చేసుకోండి, పోలీస్ స్టేషన్ రికార్డెడ్గా ఉంది. ఎస్పీ గారికి నేను కంప్లైంట్ చేశాను, తీసుకొచ్చి కూడా విచారణ చేశారు. ఇలాంటి పరిస్థితి ఒకసారి ఈ తాడేపల్లి ప్రజలు తెలుసుకోవాలని నేను తెలియజేస్తా ఉన్నా. నేను బతుకున్నంత వరకు నాకు కూడా తిరిగినోడు కానీ లేకపోతే ఏ ప్రజలు సామాన్యుడికి కానీ అన్యాయం జరగకుండా చూసి బాధ్యత మీరు నాకు ఇచ్చారు, ఖచ్చితంగా తీసుకున్నాను, అదేవిధంగా పనిచేస్తానని కూడా తెలియజేసుకుంటూ మరి ఈరోజు ఏదైతే అవార్డు గ్రహీతలుగా ఉన్నారో మీరందరినీ అవేర్నెస్ తీసుకొచ్చి తాడేపల్లిగూడెం పురపాలక సంఘాన్ని మీరందరూ కూడా మంచిగా డెవలప్ చేయడానికి కమిషనర్కి, అదే రకంగా సిబ్బంది కూడా, సిబ్బంది తక్కువ ఉన్నమాట వాస్తవం. ఆల్రెడీ కమిషనర్ గారు లెటర్ పెట్టారు పర్మిషన్కి, ఇదివరకులా మనం వేసేసుకుంటాం లేదు, దీనికి ఒక కార్పొరేషన్ పెట్టారు. ఆ కార్పొరేషన్ ద్వారా మన అనుమతి తీసుకుని ఇక్కడ వేసుకోవాల్సిన అవసరం ఉంది. దానికి పేర్లు కూడా తీసుకుని పంపించినట్టు నాకు తెలుసు. కాబట్టి.